ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. kumbhrashi వారికి స్వస్తి శ్రీ పరభానామ సంవత్సరం జనవరి పదకొండవ తారీఖు ఆదివారం రోజున వీరి గోచారం ప్రకారం వీరి యొక్క లాభ నష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈ రోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే గనక మొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ను యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ ద్వారా చేరుతుంది. ఈరోజు kumbhrashi వారికి ఆర్థికంగా చాలా అనుకూలమైన రోజు. మీ సంపద మరియు శ్రేయస్సుపై దృష్టి పెట్టడం వల్ల మీరు మీ ఆర్థిక స్థితి మెరుగుపరచడానికి కొత్త మార్గాలను అన్వేషిస్తారు. కుటుంబ వ్యాపారం లేదా పూర్వీకుల ఆస్తుల నుండి మీకు లాభాలను వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు విలువైన బహుమతులు స్వీకరించవచ్చు లేదా ఊహించని ధనలాభం పొందవచ్చు. మీ పరిచయం నెట్వర్క్ను విస్తరించుకోవడం ద్వారా మీకు ఆర్థికంగా ప్రయోజనం చేకూరుతుంది. మీ వస్తువులను సేకరించడం మరియు భద్రపరంపై ఆసక్తి చూపుతారు. ఇది భవిష్యత్తులో మంచి పెట్టుబడిగా మారవచ్చు. మీ వాగ్దానాలను నిలబెట్టుకోవడం మరియు ఇతరులతో మంచి సంబంధాలు కొనసాగించడం వల్ల మీకు ఆర్థికంగా సహాయపడే వ్యక్తులకు మద్దతు లభిస్తుంది. అయితే మీ సొగసు వారికి మరియు శుద్ధతపై ఎక్కువ ఖర్చు చేయకుండా చూసుకోవడం మొత్తం మీద ఆర్థికంగా ఇది యొక్క మీ వృద్ధి మరియు లాభకరమైన రోజు. తెలివైన నిర్ణయాలతో మీరు మీ ఆర్థిక భవిష్యత్తుకు బలమైన పునాది వేయగలరు. ఇక kumbhrashi వారి ఆరోగ్యం ఈ రోజు చాలా బాగుంటుంది. మీరు మానసికంగా మరియు శారీరకంగా చాలా సౌకర్యవంతంగా మరియు సామరస్యంగా ఉంటారు. కుటుంబంతో గడపడం మరి వారి సంతోషంలో పాలు పంచుకోవడం మీ మానసిక ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరుస్తుంది. మీ జీవనశైలిలో సొగసు మరియు శ్రద్ధకు ప్రాధాన్యత ఇవ్వడం వల్ల మీరు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తారు. మంచి ఆహారం తీసుకోవడం మరియు మీ చుట్టూ ఉన్న పరిసరాలను శ్రద్ధగా ఉంచుకోవడం వంటివి మీ ఆరోగ్యానికి మేలు చేస్తాయి. కుటుంబ సభ్యులతో సంతోషకరంగా ఉండడం వల్ల మీకు ఒత్తిడి తగ్గుతుంది మరియు మీరు ప్రశాంతంగా ఉంటారు. సంబంధాలు మెరుగుపడడం మీ మానసిక స్థితిపై సహనాత్మక ప్రభావాన్ని చూపుతుంది. అయితే విలువైన వస్తువులను సేకరించే ఆసక్తితో పడి మీ శారీరక శ్రమను నిర్లక్ష్యం చేయవద్దు. మొత్తం మీద ఈ రోజు మీ ఆరోగ్యం ఆనందంగా మరియు శక్తివంతంగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్న kumbhrashi వారికి ఈరోజు చాలా సహానుకూలంగా ఉంటుంది. మీరు వ్యక్తిగత పనులను వేగవంతం చేస్తారు మరియు మీ బాధ్యతలను సమర్థవంతులుగా నిర్వర్తిస్తారు. కార్యరంగంలో మీ వాగ్దానాలను నిలబెట్టుకోవడం మరియు అందరినీ గౌరవించడం వల్ల మీకు మంచి పేరు వస్తుంది. మీ పరిచయాల నెట్వర్క్స్లను విస్తరించుకోవడం ద్వారా మీకు వృత్తిపరమైన ఎదుగుదలకు సహాయపడుతుంది. మీరు మీపై అధికారులతో మరియు సహోద్యోగులతో సులువుగా మరియు సామరస్యంగా ఉంటారు. మీ ఆలోచనలు మరియు ప్రణాళికలు మద్దతు లభిస్తుంది. మీరు చేసే పనులలో శ్రద్ధత మరియు నైపుణ్యత ప్రాధాన్యత ఇస్తారు. ఇది మిమ్మల్ని ఇతరుల నుండి ప్రత్యేకంగా నిలబెడుతుంది. కుటుంబ విలువలను మరియు సాంప్రదాయాలను ప్రోత్సహించడం మీ వ్యక్తిత్వాన్ని మరింత మెరుగుపరుస్తుంది. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం త్వరగా మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.